Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి egg cutlet అండి. దీన్ని చేయడం చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ కూడా. ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఇక్కడైతే నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. ఈ 3 ఎగ్స్ని కూడా ఉడకబెట్టేసి పైన షెల్ తీసేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. చిన్నగా అంటే ఎలా కట్ చేయాలి అని అనుమానం ఉంటే కనుక మనం ఆనియన్స్ కట్ చేస్తాం కదా, ఆ సైజులో అయితే కట్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఎప్పుడు పకోడీ అవి వేసుకుంటూ ఉంటాం కదా, మిరపకాయ బజ్జీలు, అవి కాకుండా ఒకసారి ఇలా egg cutlet తయారు చేయండి. ఇంటిల్లపాదికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం 3 ఎగ్స్ కూడా కట్ చేసేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోని ఒక కప్పు ఉల్లిపాయలు చిన్నగా తురుముకుని వేసుకుంటున్నాను. అందులోని ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరుముకుని వేసుకుంటున్నానండి. అందులోని ఒక గుప్పెడు కొత్తిమీర తురుముకుని వేసుకుంటున్నాను. అందులోని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. 1.5 టేబుల్ స్పూను ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నానండి. దీన్నే సూజీ రవ్వ, రవ్వ అని కూడా అంటూ ఉంటారు కదా, సో దాన్ని వేసేసుకుంటున్నాను. అందులోనే 2 టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే వేసుకుంటున్నాను. అందులోని రుచికి సరిపడగా కారం అండి. ఇందులో పెద్ద కారం వేసుకోక్కర్లేదు, ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడగా ఉప్పు వేసుకున్నాను. ఒక పావు స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఎగ్ పీసెస్ యాడ్ చేసిన తర్వాత బాగా స్ట్రెస్ పెట్టి కలపక్కర్లొద్దండి. అలా కలపడం వల్ల మన కట్లెట్ అనేది నీచు వాసన వస్తూ ఉంటుంది. సో అలా కాకుండా పై పైన కలుపుతూ ఉంటే సరిపోతుంది. అలాగే ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాము. మనం ఉండ చేస్తే ఉండ ఫామ్ అవ్వాలి. అంటే నాకు ఇక్కడైతే 2 to 3 table spoons water పట్టిందండి, అంతే. మనం ఆల్రెడీ ఇందులో శనగపిండి వేసుకున్నాం వలన ఈజీగానే ఉండ ఫామ్ అయిపోతుంది. చూడండి, చక్కగా ఉండ అయితే ఫామ్ అయిపోయింది కదా. కట్లెట్ అనగానే మనకి రౌండ్ షేప్ కదా గుర్తొచ్చేది. సో దీన్ని రౌండ్గా అయితే చేసేసుకుందాం. కొంచెం మందంగానే ఉండాలండి కట్లెట్. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం దాన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ యూస్ చేయట్లేదు, చాలా తక్కువ ఆయిలే యూస్ చేయాలి కాబట్టి నేను చిన్న ప్యాన్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందాక చూపించిన విధంగానే రౌండ్ బాల్లా అయితే చేసుకుని దాన్ని కట్లెట్ షేప్లో అయితే చేసుకుందాం. కొంచెం మందంగానే ఉండాలి, చూసారా, ఈ మాత్రం మందం ఉండాలి. ఇప్పుడు దీన్ని నూనెలో అయితే వేసేసుకుందాం అండి.
ఇంకొకటి చేస్తున్నాను చూడండి. బాల్ అయితే తీసుకున్నాను, దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. దాన్ని వేడివేడి నూనెలో అయితే వేసేసుకుందాము. ఓవర్లోడ్ అయితే చేయొద్దండి. మన ఆయిల్లో ఇంకొకటి పట్టి అంత స్పేస్ ఉండేలా చూసుకుందాము. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే తప్పకుండా యూజ్ చేయండి. ఎక్కువ వేసుకోవడం వల్ల మనం తిప్పడానికి కానీ అంత ఈజీగా ఉండదు. ఆయిల్లో వెయ్యగానే టర్న్ చేయొద్దు, ఒక నిమిషం ఆగి టర్న్ చేయండి. అలా అయితే కట్లెట్ షేప్ అనేది పాడవకుండా ఉంటుంది. చూడండి, మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకుంటూ ఉందామండి. మనకి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. మన కట్లెట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా కట్లెట్స్ అయితే రెడీ అయిపోయాయి. దీన్ని టమాటో కెచప్తో కానీ మయోనిస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంటిల్ల పాదికి కూడా డెఫినెట్గా నచ్చుతాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, మన కట్లెట్స్ అయితే భలే ఉన్నాయి టేస్టీగా. నాకు ఇక్కడైతే మయోనిస్ చేసి ఓపిక లేదు, అందుకని చెప్పేసి నేను టమాటో కెచప్లో డిప్ చేసుకు తింటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మా ఇంట్లో అందరికీ కూడా భలే నచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. చాలా simple and easy egg cutlet అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.